ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వైద్యం చేయరండి. వద్దొద్దండి నేను చేయను అని వేరే డాక్టర్ దగ్గర పంపిస్తారు, వాళ్ళ ఇంట్లో ఏమైనా సమస్య వస్తే. అలాగా మీకు ఎవరికి చెప్పొచ్చు, ఎవరు చెప్పకూడదు అంటారు? మీ ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మీరు చెప్పొచ్చా అండి? మీరు చెప్పొచ్చా అండి?
నేను ఎందుకు చెప్పను? నేను చెప్తాను కదా. ఇప్పుడు నా వైఫ్కు నేను చెప్తాను.
చెప్తారు.
ఇప్పుడు అందరికీ ఎట్లా చెప్తాను, నా వైఫ్కి చెప్తాను. నా వైఫ్కి చెప్పాను నేను జాతకం చూసి, నీకు పలానా ఇయర్లో క్యాన్సర్ వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను నేను. చెప్పాను, క్యాన్సర్ వస్తుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పాను నేను.
ఏ ఏజ్లో అంటారు ఇప్పుడు? ఎంత ఏ మేడం గారి ఏజ్ అది చెప్పొచ్చా అండి?
అదే ఇంకొక 10 ఏళ్లలోపు వస్తుంది.
10 ఏళ్ళ లోపు.
10 ఏళ్లలోపు వస్తుంది. సో ఇంకో 10 ఏళ్లలోపు క్యాన్సర్ వస్తుంది చెప్పాను నేను. సో దానికి సర్వైవ్ చేసుకోవడానికి మనం దానికి సంబంధించిన రెమెడీ చేసుకుందామని చెప్పా. అంటే చాలామంది చాలా రకాలుగా అంటుంటారు, మీరు బయట వాళ్ళకే చెప్తారు, మీ ఇంటి జాతకాలు చెప్పండి, వాళ్ళ గురించి చెప్తారు, వీళ్ళ గురించి చెప్తారు. నా పెళ్ళాం జాతకం కూడా చెప్పుకుంటున్నా.
చెప్తాను.
ఇంకో 10 ఏళ్లలో తనకి క్యాన్సర్ వస్తుంది. సో చెప్తాను నేను.
అంటే నేను విన్నది ఏంటంటే ఒక నెగిటివ్ ఉందనుకోండి చెప్పకూడదని అంటారండి.
ఎందుకు చెప్పొద్దండి? చెప్పాల్సిందే నెగిటివ్ కదా. ఇప్పుడు తనకు నెగిటివ్ చెప్పడం వల్ల జాగ్రత్తలు తీసుకుంటుంది కదా.
చెప్పండి.
ఇప్పుడు నేను కూడా ఉన్నా అండి. ఇప్పుడు మీరే ఒక అబ్బాయిని పంపించారు నా దగ్గరికి, వాడు దొంగతనంగా సిగరెట్ తాగుతున్నాడు, మీకు తెలియదు.
అవును.
నేను జాతకం చూస్తే వాడికి లంగ్స్ ప్రాబ్లం కనిపిస్తుంది. వాడికి చెప్పాలి కదా, అరే బాబు నీ లంగ్స్ చెడిపోతాయిరా, టీబీ వస్తుందిరా, క్యాన్సర్ వస్తుందిరా, లంగ్స్ క్యాన్సరు, నువ్వు చచ్చిపోతావురా బాబు, నీ మీద ఇంతమంది ఆధారపడి ఉన్నారా బాబు, నువ్వు జాగ్రత్తగా ఉండురా బాబు అని వాడికి చెప్పాలి కదా.
అది
చెప్పకపోతే వాడిని మోసం చేయడం ఏంటండి? ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారండి, విడిపోయే అవకాశం ఉంది. మనం చెప్పాము, ఏమండి మీరు ఇద్దరు భార్యాభర్తలు విడిపోయే అవకాశం ఉంది అని చెప్పాను నేను.
అవును.
చెప్పినప్పుడు భార్యాభర్త భయంలో ఉండి ఒకవేళ భర్త తిట్టినా, భర్త కొట్టినా, భార్య తిట్టినా ఇద్దరు భరిస్తూ బతుకుతారు.
అవునండి.
అంటే వాళ్ళకి ఫియర్ ఉంటుంది, గురూజీ చెప్పాడు మనం విడిపోతామని, సో మనం జాగ్రత్తగా ఉందాము అని అనుకుంటారు తప్ప గురువుగారు మనకు చెప్పారా కొట్టుకుందాం ఇద్దరు, ఇంకా నీ ఇంటికి నువ్వు నా ఇంటికి అనుకోరు కదా, సో మరి మనం చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటి అంటే ఎదుటి వ్యక్తి జాగ్రత్తగా ఉండడానికి ఇప్పుడు వాహన ప్రమాదాలు అని చెప్తాము.
అనుకోరు. దాన్ని జాగ్రత్తగా ఉంటారు అన్నమాట. అది.
వాహన ప్రమాదాలు అంటే నేను చెప్తా మొదలే నైట్ జర్నీలు అవాయిడ్ చేయండి అని చెప్తా. జనరల్గా మనకు యాక్సిడెంట్లు అయ్యేవి డేలో అయ్యే యాక్సిడెంట్లు 90% సర్వైవ్ అవుతాం.
అవునండి.
కానీ రాత్రిపూట జరిగే యాక్సిడెంట్లలో డెత్స్ ఎక్కువ ఉంటాయి. నేను అందుకనే చెప్తా, మీకు వాహన ప్రమాదం ఉన్నప్పుడు ఉదాహరణ శని చండాల యోగం ఉండేవాళ్ళు కాంట్రవర్షియల్ డెత్ ఉంటుంది. అంటే శని రాహువు కలిసి ఉన్నప్పుడు, కుజుడు రాహువు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు కాంట్రవర్షియల్ డెత్ ఉంటుంది. లైక్ యంగేజ్లో పూర్తి ఏమంటారు, పూర్తి ఆయుష్ అనుభవించకుండా అల్పాయుష్కుగా చనిపోవడము, యాక్సిడెంట్లలో చనిపోవడము, క్యాన్సర్లతో చనిపోవడము, ఇలాంటివి సంభవిస్తాయి. అప్పుడు మనం చెప్తాము, నీకు కుజుడు రాహు కలిసి ఉన్నాడు, శని రాహు కలిసి ఉన్నాడు కాబట్టి నీకు కుజ చండాల యోగము, శని చండాల యోగం ఉంది, సో కాబట్టి నువ్వు ఇలా ఉండాలి అని మొదలే చెప్తాం మనం.
అవునండి. చెప్తారండి.
సో చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు ఉదాహరణ ఒక వ్యక్తికి మనం శని రవి కలిసి ఉన్నాడు అనుకోండి, మనం ఏం చెప్తామంటే నీకు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, నీ లైఫ్లో నీకు హార్ట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ రేపు 2025 సంవత్సరము విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రవి.
సో ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మనకు భారతదేశ వ్యాప్తంగా కార్డియాక్ అరెస్టులు యువతలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తప్పే ఉంది చెప్పుకోవడంలో.
దాంట్లో జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు.
మరి ఇప్పుడు మీరు ఏం 2D echo తీసుకోండి, ఈసీజీలో ఏం తెలియదు, వేస్ట్. ఈసీజీ తీసుకున్నా ఒకటే, తీసుకోకున్నా ఒకటే, ఈసీజీ జోలికి పోకండి. దానికంటే పెద్దదేముంది, 2D echo చేయించుకోండి, ఒకసారి హార్ట్ టెస్ట్ చేయించుకోండి, 2D echo చేయించుకోండి. ఈ జనరేషన్లో 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ యాంజియోగ్రామ్ చేయించుకుంటున్నారు, వద్దంటున్నా సరే.
అవునండి.
మరి తప్పే ఉంది.
అవునండి.
ఇంతకు ముందు హాస్పిటల్కి వెళ్తే కానీ చేయించేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, పర్టికులర్గా హాస్పిటల్కి వెళ్ళి మరీ యాంజియోగ్రామ్ చేయించుకుంటున్నారు, ఎందుకంటే ఒక పని అయిపోతుంది అని
అవునండి. అండ్ 1 ఇయర్కి ఒకసారి టెస్ట్లు చేయించుకుంటున్నారండి.
చేయించుకుంటున్నారు. నేను అదే చెప్తున్నా, ఇవన్నీ జాగ్రత్త పడే కదా చేసుకునేది.
అవునండి. అవునండి.
సో ఇది కూడా అంతే. సో చెడు మంచి చెప్పి మోసం చేయడము అనేటువంటిది చాలా తప్పండి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు వేణుస్వామికి అంటే, నువ్వు మంచి చెప్పి మోసం చేయి జనాల్ని అంటున్నారు, నా వల్ల చేత కాదు.
నెగిటివ్ ఉన్నా చెప్పాలి.
అందుకని నేను తెలుగు రాష్ట్రాలకు చెప్పను ఇంకా అసలు. ఆ మంచి చెప్పి మోసం చేసే అలవాట్లు నాకు లేవు కాబట్టి నాకు అనవసరం.
అయితే సెలబ్రిటీని ఇప్పుడు నాకు చెప్పింది అర్థమైందంటే వాళ్ళు అడిగినా అడగకపోయినా మనం చెప్పచ్చు అనమాట జాతకంలో.
చెప్పొచ్చండి, శాస్త్రంలో ఎక్కడా లేదు. అంటే జనరల్గా విమర్శించే వాళ్లకు వేరే అవకాశాలు లేక, మనల్ని ఎలా విమర్శించాలో తెలియక విమర్శించడానికి ఇది ఒక పద్ధతి.
చెప్పొద్దు. అవునండి.
ఆయన అడగకుండా చెప్తున్నాడు జాతకాలు అంటే, అడగకుండా నువ్వు టెలికాస్ట్ చేయొచ్చు ఎవడి జాతకాలైనా, ఏ మనుషులైనా.
అది.
ఇవాళ ప్రపంచంలో ప్రతి ఒక్కడికి వాడి విషయం తప్ప మంది విషయం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ.
అవునండి.
ప్రపంచం మరీ తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువ. మనకైతే మరి తెలుగు రాష్ట్రాల్లో అయితే అసలు ఇప్పుడు నార్త్ ఇండియాలో వాడే ఇన్స్టాగ్రాము మన దగ్గర కంపేర్ చేసుకుంటే మన దగ్గర మనకు వాళ్ళకి 1,00,00,000% తేడా, 1,00,00,000% తేడా.
1,00,00,000%
మన వాళ్ళు పెట్టే బూతులు, మన వాళ్ళు ఇన్వాల్వ్మెంటు, మన మీడియా ఇన్వాల్వ్మెంటు, మన సోషల్ మీడియా ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటే భారతదేశంలో ఏ మీడియా, ఏ స్టేట్ మీడియా ఇట్లా లేదు, ఏ స్టేట్ సోషల్ మీడియా ఇట్లా లేదు. మన దగ్గర ఉన్నంత సోషల్ మీడియా కానీ, మన దగ్గర యూట్యూబ్లో సంపాదించే సంపాదనను చూస్తే ఇంకా మనోళ్ళు ఏమనుకుంటారంటే మొత్తం జాబులు వదిలిపెట్టి యూట్యూబ్లోకే రావాలి అంటే వచ్చినా రాకున్నా ఆ బిల్డప్ అట్లుంటుంది. అంటే యూట్యూబ్లో ఏవో డబ్బులు వస్తున్నాయి, ఫ్రిడ్జ్ టూర్ అని, బాత్రూమ్ టూర్ అని, కుర్చీ టూర్ అని, సోఫా టూర్ అని, అంటే అదే చెప్తున్నాను నేను. అంటే జనాలకు అట్లా అయిపోయింది.
అవునండి.
సో కలియుగంలో సహజం, సర్వసాధారణం ఇవన్నీ. సో వీటిని పట్టించుకోవాల్సిన పని లేదు.
స్వామి మీ జాతకం మీరు చూసుకోవచ్చండి? మీకు తెలుస్తుందండి మీకు ఏమన్నా?
ఇప్పుడు ఆల్రెడీ బ్యాటింగ్ ఉంటుందని మనకు ఎక్స్పెక్ట్ చేసిందే కదా,
మీరు ఎక్స్పెక్ట్ చేశారు ముందే. దాన్ని మరి ముందే జాగ్రత్త చర్యలు
చేసుకున్నా కాబట్టే 90% సర్వైవ్ అవుతుంది కదా.
90%.
ఇప్పుడు ఏముందండి, ఇది రాయి, ఇది రాయి అనుకుందాం, ఇక్కడ పడాలి, నేను చేసుకునే రెమెడీల వల్ల ఇక్కడ పడుతుంది.
రాయండి.
సో ఇక్కడ పడితే కోమా, ఇక్కడ పడితే దెబ్బ, అంతే కదా.
పడతది పడతా. అదే. అది.
సో తలలో పడాల్సింది నేను చేసే రెమెడీల వల్ల మోకాల మీదనో పాదం మీదనో పడుతుంది.
తగ్గి
కానీ ఖచ్చితంగా పడడం అయితే కన్ఫామ్,
దెబ్బ తగలటం గ్యారంటీ.
కన్ఫామ్. దాని తీవ్రతను తగ్గించుకుంటా, దాని తీవ్రతను తగ్గిస్తా. మనం చేసేటువంటి పూజల యొక్క ఫలితాలు, అమ్మవార్లను పూజించినా, శక్తి స్వరూపిణులను పూజించినా మనకు జరగాల్సిన నష్టము, నవగ్రహ దోషాల యొక్క ప్రాబల్యము, వాటి యొక్క రిజల్ట్ ఏంటంటే మనకు జరగాల్సిన నష్టాన్ని 90% తగ్గించడమే మనం చేసే పూజల యొక్క తీవ్రత.
ఎలాగైతే మనము ముందే టీకాలు వేసుకుంటామో అలాగా. సో దాంట్లోనే యాంటీబయాటిక్స్ అనేవి దక్షిణాచార పూజలు, స్టిరాయిడ్స్ అనేవి వామాచార పూజలు. సో వామాచార పూజల రిజల్ట్ చాలా త్వరగా ఉంటుంది, దక్షిణాచార పూజలు స్లోగా ఉంటుంది.
అవునండి.
అట్లా అంతే.
అదే అండి. మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది స్వామి మీది? డైలీ అంటే మార్నింగ్ లేవటం, మళ్ళీ నైట్ పడుకోవటం, అసలు డైలీ రొటీన్ ఎలా ఉంటుంది?
ఎర్లీ మార్నింగ్ 9:30కి లేస్తా.
<laughs> అది ఎర్లీ మార్నింగ్ మీకు 9:30.
9:15కు బిఫోర్ లేవడం అనేది ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్. 9:30.
ఇంపాసిబుల్. అది ఓన్లీ ఫ్లైట్ ఉంటే తప్ప, వేరే దేశానికి వెళ్ళాలంటే, వేరే రాష్ట్రానికి వెళ్ళాలంటే తప్ప, నేను ఆ కామాఖ్యకి వెళ్ళాలంటే తప్ప నేను వెళ్ళను. ఎందుకంటే 9:50 కామాఖ్య ఫ్లైట్ 9:50కి ఉంటుంది, అదొకటే ఫ్లైట్ ఉంటుంది 9:50కి హైదరాబాద్ నుండి గౌహతికి. సో ఖచ్చితంగా మార్నింగ్ 7:30కి వెళ్ళాల్సిందే కాబట్టి లేస్తాను.
ఓకే.
కానీ రెగ్యులర్గా నేను లేసేది 9:30, ఎగ్జాక్ట్గా 9:30కు లేస్తా.
9:30కు లేస్తారు. హ్మ్.
9:30కు లేచి డైరెక్ట్గా వాష్రూమ్కి వెళ్ళిపోయి టీ తాగి ఒక అరగంట, అప్పటికే మిస్డ్ కాల్స్ ఉంటాయి, ఒక అరగంట అందరితో కాల్స్ మాట్లాడుకొని ఫ్రెష్ అయిపోయి ఒక 5 నిమిషాలు పూజ చేసుకొని కరెక్ట్గా 10:45 11 లోపు ఆఫీస్కి వచ్చేస్తా.
హ్మ్. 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 హ్మ్.
ఆఫీస్లో ఉంటా.
హ్మ్.
ఆఫీస్లో 4 వరకు నార్మల్ జనాలకు అపాయింట్మెంట్లు ఉంటాయి, నార్మల్ జనాలకి.
ఓకే అండి. హ్మ్.
కరెక్ట్గా 4 తర్వాత మళ్ళీ ఒకసారి టీ తాగుతా.
హ్మ్.
టీ తాగి 6 వరకు విఐపి ఉంటాయి.
ఇది విఐపి వాళ్ళ క్లయింట్స్.
విఐపీలు సినిమా వాళ్ళు, పొలిటీషియన్స్, బిజినెస్ వాళ్ళు వస్తారు.
హ్మ్.
6, 6:30 వరకు.
హ్మ్.
మళ్ళీ 7కి ఇంటికి వెళ్ళిపోతా.
హ్మ్. అవునండి.
7కి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ స్నానం చేస్తా. 8 లోపు భోజనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక పూటే భోజనం, ఒక పూట టిఫిన్. మార్నింగ్ 11 o'clock 2 ఇడ్లీలు తింటా.
హ్మ్.
మళ్ళీ ఈవినింగ్ 8 o'clock భోజనం చేస్తా.
హ్మ్.
మళ్ళీ 8 నుండి 8:30 వరకు ఒక అరగంట లోకల్ కాల్స్ మాట్లాడతా. ఇంకా 9 o'clock నుండి 12:30 వరకు ఇంటర్నేషనల్ కాల్స్.
హ్మ్. ఇంటర్నేషనల్. ఓకే.
మొత్తం international. New Zealand, America, UK, Europe, America, Australia ఇవన్నీ కాల్స్ అటెండ్ అయ్యి పడుకునేటప్పటికి 12:30 1 అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో మళ్ళీ 1 o'clock పడుకుంటా, మళ్ళీ 9:30కి లేస్తా.
లేస్తాను.
ఇంకా రొటీన్, ఇంకా డైలీ ఇది.
హ్మ్. అయితే స్వామి మీకు బాగా సంతోషం కలిగిన సంఘటనలు, అలాగే మీకు కూడా మీరు ఎంత జాతకాలు చెప్పినా మీకు కూడా బాధలుంటాయని తెలిసింది. ఇందాక చెప్పినట్టు. అసలు మీకు బాగా జీవితంలో బాగా బాధపడిన సంఘటన ఏమన్నా? చాలా బాధపడిన సంఘటన.
చాలా బాధపడింది మా ఫాదర్ చనిపోయినప్పుడు. When I am 11 years, నాకు 11 సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది బాగా బాధ కలిగించింది. బట్ ఆ రోజు మనకు అంత నాలెడ్జ్ లేదు, చిన్నపిల్లోడిని 11 సంవత్సరాలే కాబట్టి అంత నాలెడ్జ్ లేదు.
హ్మ్.
రెండవది ఎప్పుడు అంటే మొన్న మా అమ్మగారు ఒక 3 నెలల కింద చనిపోయినారు.
3 నెలల క్రితమే అండి.
3 నెలలే, మొన్న అక్టోబర్ 4న చనిపోయినారు.
హ్మ్.
సో అదొకటి బాధించినటువంటి సందర్భము.
చాలా బాధ. హ్మ్.
ఇంకా మూడవది అంటే నేను బాగా బాధపడ్డది ఏంటంటే నన్ను విమర్శించడం చేతగాక, నా దగ్గర తప్పులు పట్టుకోవడం చేతగాక, నేను ఎలాంటి తప్పులు చేయలేదు కాబట్టి నన్ను బ్లేమ్ చేయడానికి
హ్మ్.
హ్మ్.
కామాఖ్య అమ్మవార్లను, దశమహావిద్యలను అడ్డం పెట్టుకొని ఆ అమ్మవారికి నేను చేసే పూజలను విమర్శించినప్పుడు చాలా బాధ అనిపించింది.
హ్మ్. హ్మ్.
వామాచార పద్ధతిలో నేను పూజలు చేసినప్పుడు, ఆ అమ్మవారిని విమర్శించినప్పుడు చాలా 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 బాధపడ్డా.
హ్మ్.
కానీ అనుకున్న అమ్మవారి ముందు కూర్చొని ఏడ్చి, ఇక సరే నువ్వే డిసైడ్ చేసుకో, ఇక నాకు సంబంధం లేదు, ఎందుకంటే నీ గురించి ప్రచారం చేస్తున్నప్పుడు ఆ మంచైనా చెడైనా నీదే బాధ్యత కాబట్టి నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పి వదిలేశాను.
హ్మ్.
అంతే. ఈ 3 సందర్భాల్లోనే నాకు బాధ అనేది వచ్చింది.
వచ్చిందండి.
ఇక అంతకుమించి
బాగా సంతోషం కలిగిన సంఘటనలండి? బాగా సంతోషం జీవితంలో. అంటే రేంజ్ రోవర్ కారు కొన్నప్పుడా? లేదంటే ఆ!
లేదండి. అసలు ఆ కారు డెలివరీ కూడా నేను తీసుకోవాలని డ్రైవర్ తీసుకొచ్చాడు. నమ్ముతారా మీరు?
<laughs> చాలా మంది ఎళ్ళిపోయి పూజలు అది చాలా సెలబ్రేషన్‌లాగా చేస్తారండి అది.
నేను మా ఇల్లు కొన్నా, కారు కొన్నా నేను ఏవి చెయ్యను.
హ్మ్. హ్మ్.
నేను అఫీషియల్‌గా పూజలో కూర్చోను, నేను చెయ్యను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నేను ఆఫీస్ తీసుకున్నా, నా ఆఫీస్‌లో పంతులు వచ్చి పూజ చేసుకుంటారు. చివరికి వెళ్ళి తీర్థప్రసాదం నేను తీసుకుంటా.
హ్మ్.
అంటే బిల్డప్లు నాకు అచ్చిరావు, బిల్డప్లు అచ్చిరావు.
బిల్డప్‌లు. ఆహా!
కారు కూడా నా డ్రైవర్ తీసుకొని వస్తాడు అంతే. అంతే తప్ప మన ఇన్నోవా హై క్రాస్ కొన్నా, హై క్రాస్ కొంటే బలవంతంగా షోరూమ్ వాళ్ళు మీరు వస్తారా రారా, ఎందుకంటే ఇది ఇండియాలోనే ఫస్ట్ కారు, మీకు ఇస్తున్నాము, మరి మీకు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ హడావిడి చేస్తారు కదా, మీరేం హడావిడి చేయరు అని బలవంతంగా పిలిచి నన్ను ఫస్ట్ టైం నాకు వాళ్ళ కీ ఇచ్చి ఫోటో తీసుకొని వాళ్ళ షోరూంలో పెట్టుకున్నారు.
హ్మ్. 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 అదే.
హర్ష టొయోటా కొండాపూరు.
హ్మ్.
జనరల్గా అయితే నేను అసలు షోరూమ్కే వెళ్ళను, నేను నా డ్రైవర్ తీసుకొస్తాడు కారు, అది రేంజ్ రోవర్ అయినా ఏ కార్ అయినా డ్రైవర్ తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.